శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ సంవత్సరం విజయవాడ శ్రీ దుర్గామ్మవారి నవరాత్రి దసరా ఉత్సవాల నేపథ్యంలో అలంకారాలు 22/9/2025 అనగా ఈరోజు బాలా త్రిపుర సుందరీదేవి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు కాత్యాయనీదేవి, ఐదవ రోజు మహాలక్ష్మీదేవి, ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి, ఏడవ రోజు మహాచండీదేవి, ఎనిమిదవ రోజు సరస్వతీదేవి, తొమ్మిదవ రోజు దుర్గాదేవి, 10వ రోజు మహిషాసుర మర్దిని, 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరీదేవి. అమ్మవారి విశేష కాలాన్ని నవరాత్రులు అంటారు. మన శక్తిని అనుసరించి ఆ శక్తిని పూజించాలి. అమ్మవారికి చండీ అని, దుర్గా అని, లలిత అని, సరస్వతి, మహాలక్ష్మి ఇలాంటి నామాలు ఎన్నో ఉన్నాయి. అమ్మవారిని భక్తులు ఈ నామాలతో కొలుస్తూ ఉంటారు. కొందరు 9 రోజులు లలితాదేవినే పూజిస్తూ ఉంటారు. మొదటి రోజు ఆశ్వయుజ పాడ్యమి తొలి పూజతో మొదలవుతుంది. దశమి వరకు జరుగుతాయి. తల్లిని ప్రేమతో పూజించాలి. 22వ తారీఖు మొదటి రోజు, అది ఈ రోజే. ఆ అవతారం బాలా త్రిపుర సుందరీదేవి. త్రిపురత్రయంలో బాలా త్రిపుర సుందరీదేవి తొలి దేవత. మనస్సు, బుద్ధి, అహంకారం ఈ తల్లి అధీనంలో ఉంటాయి. అభయహస్తం, వరదముద్ర ప్రదర్శిస్తూ అక్షమాల ధరించి ఉంటుంది. ఈమెను ఆరాధిస్తే నిత్య సంతోషం కలుగుతుంది. శ్రీచక్ర సంప్రదాయంలో షోడశి విద్యకు ఈమె అధిదేవత. ఈమె అనుగ్రహం వల్ల మంచి సంతానం కలుగుతుంది. రెండవ రోజు అనగా రేపు 23వ తారీఖు గాయత్రీదేవి, వేదమాత గాయత్రి, అన్ని మంత్రాలకు మూలశక్తి. 5 ముఖములతో
మరియు 5 చేతులతో
శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి ఉంటుంది. గాయత్రీదేవి ఉపాసన ద్వారా అనంతమైన మంత్రశక్తి కలుగుతుంది. సకల దురిత ఉపద్రవములు తొలగుతాయి. బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. గాయత్రి మంత్ర పారాయణ వేద పారాయణ చేసిన ఫలితాన్ని ఇస్తుంది. శ్రీమాత్రే నమః.